ఈరోజు వీడియో అయితే ఇది ఉస్తికాయల చెట్టు అండి, అడవి వంగ అని అంటారు. ఈ అడవి వంగకి అన్నీ గ్రాఫ్టింగ్ చేస్తారు కూరగాయ మొక్కలన్నీ కూడా, అందుకే ఇంత కాపు వస్తుంది. ఇదంతా కూడా నేను ట్రిమ్ చేశాను, అయినా కానీ ఉన్న వాటికి చూడండి గుత్తులు గుత్తులు ఎలా వస్తుందో. ఇది మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ప్లాంట్. దీనికి వేరు వ్యవస్థ చాలా లోపలికి, అంటే భూమి లోపలికి బాగా పాతుకుపోతుంది, చాలా దృఢంగా ఉంటుంది, వేరు బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. అందుకనే కూరగాయ మొక్కలు వీటికి అంటుకడతారు. ఇదైతే నేను ఈరోజు మిర్చి మొక్క అంటుకట్టి చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ వీడియోలో అయితే అడవి వంగకి నేను మిర్చి ప్లాంట్ అంటుకట్టి చూపిస్తాను. ఈ అడవి వంగ చాలా దృఢంగా ఉంటుంది వేరు వ్యవస్థ, అందుకని చెప్పి మనం దీనికి కట్టుకున్నామంటే మనకి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, అలాగే ఇది ఎక్కువ కాలం మన్నుతుంది. అందుకని చెప్పి ఎక్కువ మనకి ఈ కాకర కానీ, సొర కానీ, బీర కానీ, ఇంకా టమాటా ఇవన్నీ కూడా దీనికి అంటుకడతారు. అలాగే క్యాప్సికము. అందుకని మనమైతే దీనికి అంటుకట్టి చూద్దాము. దీనికి కావాల్సిన నేను అలోవెరా ఒక టేపు, కొత్తగా ఒక బ్లేడ్ తీసుకున్నాం. అంతే అండి, ఇవి ఉంటే చాలు, మనం అంటుకట్టేయచ్చు. ఈ అడవి వంగ వచ్చి ఈ గులాబీ ప్లాంట్ ఉన్న పాట్లో వచ్చిందండి. ఇదిగోండి, చాలా క్విక్గా పెరిగింది. కంటిన్యూగా వర్షాలు ఉన్నప్పుడు మాత్రం ఇలాగ చిన్నగా ఉంది. పక్కన ఒక చిన్న మొక్కలు ఉన్నాయి చూడండి, ఇంకా ఇంత చిన్నగా వచ్చింది. కానీ వర్షం ఆగి ఎండ స్టార్ట్ అయింది, వారం రోజులకే ఇంత చక్కగా పెరిగిపోయింది. పెద్ద ఆకులతోటి ఎలా వచ్చిందో చూడండి. దీని స్టెమ్ కూడా ఇంతలా అయింది. ఈ సైజు వచ్చిన తర్వాత మనం అంటు కట్టుకోవచ్చు. అలాగే దీనికి తగ్గట్టుగానే మనం ఈ అంటుకట్టే ఇది కూడా దీనంత ఇది ఎంత ఈ స్టెమ్ ఎంతలా ఉందో ఇది కూడా అంతేలా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చి ప్లాంట్కి అంటుకడదాం. చూడండి మిర్చి ఎంత హెల్తీగా ఉందో. ఎంత హెల్తీగా ఉండాలంటే మనం సాయిల్ అనేది చక్కగా ప్రిపేర్ చేసుకుంటేనే ఇలా హెల్తీగా మొక్కలు అంటూ వస్తాయి. నేను ఇంకో వీడియోలో వీటి గురించి చెప్తాను. ఇప్పుడైతే దీన్ని అంటుకడదాం. ఫస్ట్ అంటుకట్టాలంటే మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడికి కట్ చేద్దాం. ఈ ఆకులు కూడా తీసేద్దాం.
ఇప్పుడు ఎంత దీనికి సమానంగా చూసుకొని ఈ మిర్చి ప్లాంట్ని మనం దీనికోసం అని చెప్పి మిర్చి ప్లాంట్ ఏమీ మనం చేయాల్సిన పని లేదండి. పైన చివర్లు ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే దీన్ని కూడా ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లాగా అంటే దాంట్లోకి వి కటింగ్ వచ్చేటట్టుగా ఇన్సర్ట్ చేసుకోవాలి. మనం వి గ్రాఫ్టింగ్ చేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా సెంటర్లోకి ఇలా కట్ చేసుకుందాం. కరెక్ట్గా సెంటర్ చూసి కట్ చేసుకోవాలి. ఇంత సరిపోతుంది. ఇది కనుక సక్సెస్ అవుతే మనకి టమాటా, అలాగే వంగ, ఇవన్నీ కూడా క్యాప్సికము ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. సీడ్స్ వేసుకుంటే మనకి మొక్కలు అయితే వస్తాయి. మనం ఇలా చేసుకుంటే మనకి ఈల్డింగ్ ఎక్కువ తీసుకోవచ్చు. మనం పాట్స్లో పెంచుకుంటాం కాబట్టి టెర్రస్ గార్డెన్లో పెంచుకునే వాళ్ళకి చాలా యూస్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇటు ఇటు మనం స్కిన్ తీసేసాము. ఇప్పుడు దీన్ని ఇలా ఇన్సర్ట్ చేద్దాం లోపలికి. ఇప్పుడు దీన్ని సింపుల్గా దీంట్లో ఇన్సర్ట్ చేయడమే. అంతే, మనం ఎక్కడ వరకు అయితే కట్ చేసామో అంతవరకు ఇన్సర్ట్ చేసి మనకు టేప్ చుట్టేసామంటే సరిపోతుంది.
అంతే అండి. ఇట్లా పెట్టేసి మనం గట్టిగా టేప్ చుట్టేయాలి దీనికి. అయితే మనం అలోవెరా తీసుకున్నాం కదా, అలోవెరాని కొంచెం ఇందులో ఈ జెల్ ఇలా ముంచామంటే ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. లేదంటే రూటింగ్ హార్మోన్ ఉన్నా కానీ అది కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు దీనికి రూటింగ్ హార్మోన్ అవసరం లేదు, మనం వీగ్రాఫ్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ అలోవెరా జెల్ సరిపోతుంది. జారిపోతుంది. కొంచెం జాగ్రత్తగా ఇది పట్టుకొని ఇట్లా కట్టేయడం. మొక్కకి బరువు అవుతుంది, అందుకని ఈ ఆకులు కూడా తీసేస్తున్నాను. అన్ని ఆకులు తీసేసాను, ఈ చిగురుల దగ్గర మాత్రమే ఉంచాను. మనం ఇలా ఇలా అంటే దాంట్లో ఉన్నది లేనిది తెలుస్తుంది. ఒకసారి ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు దగ్గరికి ఇట్లా ప్రెస్ చేసామంటే దీని లోపలికి గాలి చొరపడకుండా ఉంటుంది. మళ్ళీ దీనికి కొంచెం దారం కూడా కట్టిద్దాం. ఇది ఫస్ట్ టైం ప్రయోగం చేయడం కదా. ఈ గ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు కొంచెం సున్నితంగా చేసుకోవాలండి. అలా కనుక చేసుకుంటే మనకి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇలాగే అన్ని రకాల మనం కూరగాయ మొక్కలన్నిటికీ కూడా ఇలా అంటు కట్టుకోవచ్చు. మనకి ఎక్కువ కాలము ఈల్డింగ్ వస్తుందన్నమాట దీనివల్ల. అయితే మనం ఈ గ్రాఫ్టింగ్ చేసాం కదా, గ్రాఫ్టింగ్ కింద భాగం నుంచి వచ్చిన కొమ్మలు మనం కట్ చేసేసేయాలి. అది ఉస్తికాయల మొక్క అండి. కింది భాగము చూసారు కదా మీరు, పైన మాత్రం అంటుకట్టిన దగ్గర నుంచి మనం కొమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. అది మిర్చిది. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా అంటు కట్టుకోవచ్చు. మనం దీనికే కాదు ఏ ప్లాంట్కైనా ఈ విధంగా అంటు కట్టుకోవచ్చు. కొంచెం నీడలో పెట్టుకోవాలి, ఎండ తగలకుండా ఉంటే చాలు, చక్కగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కవర్ ఒకటి తీసుకున్నాం. ఈ కవర్ని ఇలా పెట్టేసేసి దీనికి ఎండ తగలకుండా ఊరికి ఇట్లా కవరు సపోర్టింగ్ ఇట్లా ఉంచాను, నేనేమి కట్టట్లేదు. ఇక చూద్దాం ఇది ఏమాత్రం సక్సెస్ అవుతుందో. ఓకే అండి, చూసారు కదండి నేను అడవి వంగకి ఈ మిర్చి ప్లాంట్ని ఎలా అంటుకట్టానో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank for watching అండి. Happy gardening. Bye bye.